తామ్రపర్ణి దేశాన్ని ఇప్పుడేమని పిలుస్తారు? అశోకుడి కాలంలో ఏ లిపిని వాడేవారు? ప్రాచీన భారతదేశంలో ప్రజలందరూ సంస్కృతం వాడేవారా? సాంచి స్తూపాన్ని ఎవరు నాశనం చేశారంటారు? అమరావతి స్తూపాన్ని ఎవరు కనుగొన్నారు?
ఆచార్య చాణక్యుడి ప్రోత్సాహంతో నందరాజుల నుండి రాజ్యాధికారాన్ని హస్తగతం చేసుకున్న గొర్రెల కాపరి కుమారుడు చంద్రగుప్త మౌర్యుడి గురించి, అతని కుమారుడు బిందుసారుడు గురించి, మనమడు సామ్రాట్ అశోక చక్రవర్తి గురించి క్యాలెండర్ కథ ఎపిసోడ్ 12లో తెలుసుకున్నాం. రాజ్యాధికారం కోసం తన సవతి సోదరులను దుర్మార్గంగా చంపి తన క్రూర ప్రవృత్తి కారణంగా చండ అశోకుడిగా పేరు తెచ్చుకున్నాడు అశోకుడు. సింహాసనం ఎక్కిన తర్వాత మౌర్య సామ్రాజ్య పగ్గాలు తన చేతిలోకి వచ్చాక తన తండ్రికి తాతకు చిక్కని ప్రజాస్వామ్య దేశమైన కళింగ రాజ్యాన్ని ఆక్రమించుకోవాలని ఆ దేశంపై దాడి చేశాడు అశోకుడు.
అక్కడి పౌరులతో జరిపిన భీకర యుద్ధం తరువాత అప్పటి వరకు జరిగిన మారణకాండ, ఇరువైపులా చనిపోయిన 2 లక్షల మంది విగత జీవులుగా మిగిలిన ఇతరులను చూసి చలించిపోయిన అశోకుల్లో ఓ గొప్ప పరివర్తన వచ్చింది. ఏమిటి నేను చేసింది? ఇదే విజయమైతే మరి అపజయం ఎలా ఉంటుంది? ఇది జయమా అపజయమా? ఇది శౌర్యమా పిరికితనమా? స్త్రీలను పిల్లలను చంపడం ప్రతాపమా? నేను ఇదంతా నా సామ్రాజ్యాన్ని విస్తరించడానికి చేశానా, లేక ఇతరుల రాజ్యాన్ని వారి సంపదను నాశనం చేయడానికి చేశానా? భర్తను కోల్పోయింది ఒకరు, పిల్లాణ్ణి కోల్పోయింది ఇంకొకరు. ఈ శవాల కుప్పలేమిటి అంటూ వాపోయాడు ఆ చక్రవర్తి. ప్రాయశ్చిత్తంతో యుద్ధాన్ని త్యజించాడు. శాంతి స్థాపనే ధ్యేయంగా తన రాజ్యమంతటా అభివృద్ధి పనులు చేపట్టాడు. పొరుగు దేశాలతో దౌత్య సంబంధాలు నెలకొల్పాడు. పాలనా వ్యవస్థను పటిష్టపరుస్తూనే నేరస్తులకు మరణశిక్ష అమలును పునరాలోచించాడు. తన రాజ్యంలో ఉన్న ప్రజలందరినీ తన బిడ్డలుగా పరిగణిస్తూ శాసనాన్ని కూడా తయారు చేయించాడు. అంతేకాకుండా తాను జంతువులను ప్రేమించే చక్రవర్తిగా కూడా శాసనాలలో గర్వంగా వ్రాసుకున్నాడు. జంతువులను కూడా తన రాజ్యంలో భాగంగా పరిగణించి వాటి పట్ల తన బాధ్యతగా వైద్యశాలలు ఏర్పాటు చేశాడు. జంతు బలులను నిషేధించాడు. రహదారుల నిర్మాణం, బాటసారులు సేదతీరడానికి రహదారుల వెంట వసతిని ఏర్పాటు చేశాడు. అలా తన సమాజ మానవీకరణకు ఎంతో తోడ్పడ్డాడు అశోకుడు.
అహింసను ప్రచారం చేసిన మొదటి రాజ్యాధినేత అశోకుడు. అలాగే ప్రపంచంలోని మొట్టమొదటి సంక్షేమ రాజ్యం అంటే వెల్ఫేర్ స్టేట్ను స్థాపించింది కూడా అశోకుడే. ప్రపంచ చరిత్రలో అశోకుడి వంటి రాజును ఎక్కడా చూడలేదు, మళ్ళీ చూడలేమేమో కూడా. అతడి గొప్పతనాన్ని గురించి రాస్తూ హెచ్జి వెల్స్ అనే ఒక మానవవాది చరిత్రకారుడు ప్రపంచ చరిత్రలో తమకు తాము గొప్పవారమని, వీరులమని, అరివీర భయంకరులమని బిరుదులిచ్చుకున్న రాజులను, చక్రవర్తులను వేలాదిగా చూస్తాం. వారు ఒక వెలుగు వెలిగి తొందరలోనే కనుమరుగైపోతారు. కానీ అశోకుడు అలా కాదు. అశోకుడు ఇప్పటిదాకా ఒక వెలుగులీనే నక్షత్రంలా, మార్గదర్శకం చేసే తారలా మనకి కనిపిస్తాడు అని కొనియాడాడు.
అశోక వదాన వంటి పుస్తకాలలో అశోకుడి గురించి కథలు, పురాణ గాథలు ఉన్నప్పటికీ అశోక చక్రవర్తి గురించి ఉన్న చారిత్రక సమాచారం మాత్రం ముఖ్యంగా ఇప్పుడు లభ్యమవుతున్న 19 అశోక స్తంభాలు, 33 రాతి శాసనాల నుంచి సేకరించిందే. తన ప్రాయశ్చిత్తం గురించి కాని, తన భావాల గురించి కాని అశోకుడు తన ప్రజలతో శాసనాల రూపంలో పంచుకున్నాడు. అశోకుడి కాలంలో శాసనాలను బ్రహ్మీలిపిలో రాసేవారు. బ్రహ్మీలిపి అంటే దాదాపు 2500 సంవత్సరాల క్రితం భారత ఉపఖండంలో మధ్య ఆసియా ప్రాంతాలలో అభివృద్ధి చెందిన లిపి. బ్రహ్మీలిపి ప్రపంచ భాషల చరిత్రలో ఎంత ముఖ్యమైనదంటే దక్షిణ, తూర్పు ఆసియా ఖండాలలో బర్మీస్, థాయ్, టిబెటన్ భాషల వంటి కొన్ని వందల భాషల లిపికి మూలం బ్రహ్మీలిపే. అశోకుడి కాలంలో పాళీ, మగధ వంటి ప్రాకృత్ భాషలు ప్రజలు వాడేవారు. కాబట్టి అశోకుడి శాసనాలు ఆ భాషలలోనే ఉన్నాయి. కానీ వాటిని చదివేదెలా? అందరూ మరిచిపోయిన ఆ లిపిని అర్థం చేసుకోవడానికి ప్రపంచ మేధావులు, నిపుణులు ఎంతో ప్రయత్నం చేస్తే చివరికి 1937లో జేమ్స్ ప్రిన్సెప్ అనే ఈస్ట్ ఇండియా కంపెనీ ఉద్యోగి, భాషా నిపుణుడు విజయం సాధించాడు. 5000 సంవత్సరాల పురాతనమైన ఈజిప్ట్ భాషా రహస్యాన్ని ఫ్రెంచి భాషా శాస్త్రవేత్త షాంపోలియోన్ ఛేదించి చరిత్రలో ఓ కొత్త అధ్యాయాన్ని మనకు తెరిచి చూపించినంతటి గొప్ప విషయమిది.